Please do subscribe to Prajabheri News Channel.
Anjaneya భక్తులు గౌతమ్ నగర్ హనుమాన్ ఆలయంలో భజన చేస్తుండగా దీక్షలో ఉన్న భక్తుల వద్దకు వానరం కోతి వచ్చి పూజలు నిర్వహించడం అనేది ముదావహం. ఇటువంటి కార్యక్రమాలు గాలిలో ఉన్న పశుపక్షాదులు సైతం గానానికి పరవశిస్తూ ఉంటాయంటారు. అదే రకంగా వీరు హారతి ఇచ్చే టైంలో ఈ టైంలో వానరం వచ్చి ప్రత్యక్షంగా ప్రజలని భక్తులని ఆశీర్వదించడం ఆంజనేయ స్వామి మహిమే అని భక్తులు ప్రగాఢ విశ్వాసంతో వానరానికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి పూజా కార్యక్రమాలు చేసి వానరానికి కావాల్సిన అరటిపళ్ళు మిగతావన్నీ సమర్పించి భక్తి ప్రపత్తులతో కార్యక్రమాలు చాటు చేసుకున్నారు. రామనీల మేఘశ్యామ కోదండరామ రఘుకులాది సోమ పరంధామ అనే పాటను అద్భుతంగా పాడి ఈ వానరాన్ని సంతృప్తిపరిచారు. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
Please do subscribe to Prajabheri News Channel.